క్షిప్ర గణపతి పూజ. క్షిప్ర గణపతి పూజ చేయడం వలన కోరిన కోరిక వెంటనే ఆరు రోజుల్లో తీరుతుంది. క్షిప్ర అంటే వెంటనే అని అర్థం. ఈయన ఎరుపు రంగులో ఉంటారు కాబట్టి ఈ స్వామికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం. ఈ పూజను బుధవారం రోజున, చవితి తిథి రోజున మరియు సంకటహర చతుర్థి రోజున చేయవచ్చు. ఈ పూజ చేయడం వలన పిల్లలు తల్లిదండ్రుల మాట విని బుద్ధిగా ఉంటారు మరియు అభివృద్ధిలోకి వస్తారు. ఈ పూజ చేయడానికి ముందుగా పీటపై బియ్యం పిండితో పద్మం వేసి దానిపై గరిక వేసి ఐదు తెల్ల జిల్లేడు ఆకులతో ఆసనం ఏర్పాటు చేయాలి. జిల్లేడు ఆకులపై పసుపు గణపతిని కానీ లేదా తెల్ల జిల్లేడు గణపతిని కానీ విగ్రహం పెట్టాలి. ఈ పూజను ఐదు రకాల పుష్పాలతో చేయడం వలన రాజయోగం సిద్ధిస్తుంది. ఆ పువ్వులు కలువ పువ్వు, తామర పువ్వు, మందార పువ్వు, జిల్లేడు పువ్వు మరియు సంపెంగ పువ్వు. ఒకవేళ మన దగ్గర పై పువ్వులు లేకపోతే ఐదు రకాల పువ్వులతో కూడా ఈ పూజను చేయవచ్చు. ఈ ముందుగా ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. చేసిన తర్వాత మన దగ్గర ఉన్న పువ్వులతో వక్రతుండాయ హూ అనే మంత్రాన్ని కానీ లేదా గం గణపతియే నమః అనే మంత్రాన్ని కానీ ఇరవై ఒక్కసార్లు జపించాలి. మరియు వినాయక అష్టోత్తరం కూడా చేయవచ్చు. నైవేద్యంగా బెల్లం మరియు అటుకులను నివేదన చేయవచ్చు. కుడుములు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఓం జై గణేశాయ నమః. ఇప్పుడు కొంచెం ఈజీ.
గానచతురాయ.